యేసుక్రీస్తు తనను తాను ఎక్కడా కూడా దేవుడు అని చెప్పలేదని, యెహోవా దేవుడు కూడా యేసును ఎక్కడా కూడా దేవుడు అని చెప్పలేదని చాలామంది అంటుంటారు. అయితే నేను ఈరోజు మీకు బైబిల్లో కొన్ని రెఫరెన్స్లు చూపిస్తాను. మొదటిది కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనము, దేవుని సర్వ సంపూర్ణతయు అంతయు క్రీస్తులో శరీర రూపంగా నివసించుచున్నది. ఒకటి తిమోతి మూడో అధ్యాయం పదహారో వచనంలో దేవుడు శరీరంలో ప్రత్యక్షమై ఉన్నాడు అనేది చెప్తుంది. మత్తయి ఒకటి ఇరవై మూడు, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు, దాని అర్థం దేవుడు మనతో ఉన్నాడు. మీరు నన్ను తెలుసుకున్న ఎడల నా తండ్రిని కూడా తెలుసుకొనుదురు. యోహాను సువార్త పద్నాలుగు ఏడో అధ్యాయం. యోహాను ఎనిమిది యాభై ఎనిమిది, యేసు వారితో చెప్పెను, నిజముగా నిజముగా మీతో చెప్పుచున్నాను, అబ్రహాము కలుగక మునుపే నేనే ఉన్నాను. నేనే ఉన్నాను అంటే నిర్గమకాండం మూడు పద్నాలుగులో యెహోవా చెప్పిన పేరు. తీతుకు రెండు అధ్యాయం పదమూడవ వచనం, మన మహనీయుడైన దేవుడు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమగల ప్రత్యక్షత కొరకు వేచియున్నాము. యోహాను పది ముప్పై మూడు, యూదులు చెప్పారు, నీవు మనిషివై నిన్ను దేవుడు అనుచున్నావు, అందువలన మేము నిన్ను రాళ్లతో కొట్టుచున్నాము. రోమా తొమ్మిది ఐదు, ఆయన అన్ని విషయాల మీద దేవుడు. యోహాను ఇరవై ఇరవై ఎనిమిది, తోమా ఆయనతో చెప్పెను, నా ప్రభువా నా దేవుడా. యెషయా తొమ్మిది ఆరో వచనం, ఆయన పేర్లు బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం, దేవుని మహిమ యొక్క ప్రకాశము మరియు ఆయన స్వరూపమునకు సరిగ్గా ప్రతిరూపము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు. ప్రకటన గ్రంథము ఒకటి పదిహేడు నుంచి పద్దెనిమిది, నేనే మొదటి మరియు చివరివాడిని, నేను చనిపోయి తిని, ఇదిగో ఇప్పుడు యుగ యుగముల వరకు బ్రతికి ఉన్నాను. ఇది దేవుడు తప్ప మరెవ్వరూ చెప్పలేరు. ఇంకొకటి రెండో పాయింట్, యేసు ఆరాధన పొందాడు, దేవుడు మాత్రమే ఆరాధన పొందగలడు. యేసు ఎక్కడ ఆరాధన పొందగలిగాడు నేను కొన్ని వర్సెస్ చెప్తాను. మత్తయి రెండు రెండు పద్ పదకొండు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడిగిరి, వారు వచ్చి ఆయనను ఆరాధించిరి. మత్తయి పద్నాలుగు ముప్పై రెండు ముప్పై మూడు, పడవలో ఉన్నవారు ఆయనను ఆరాధించి నిత్యంగా నీవే దేవుని కుమారుడవు అన్నారు. మత్తయి ఇరవై ఎనిమిది తొమ్మిది, యేసు వారిని ఎదుర్కొని శుభమని చెప్పి వారు ఆయన పాదములను పట్టుకొనిరి, ఆరాధించిరి. యోహాను తొమ్మిది ముప్పై ఎనిమిది, ఆ మనుష్యుడు చెప్పెను, ప్రభువు నమ్ముచున్నాను అని ఆయనను ఆరాధించెను. హెబ్రీయులకు ఒకటి ఆరు, దేవుడు తన పుత్రుడిని లోకంలోనికి తెచ్చినప్పుడు అన్ని దేవదూతలు ఆయన ఆరాధించుచు ఆరాధించుదురు అని చెప్పెను. ఇతరులు లేదా దూతలు మా ఆరాధించబడినప్పుడు వారు నిరాకరించారు. ఎక్కడైతే వాళ్ళు మమ్మల్ని ఆరాధించొద్దు అని చెప్పిన విషయాలు. ప్రకటన పంతొమ్మిది పది, యోహాను దూత పాదముల యొద్ద పడి ఆరాధించగా అతడు చెప్పెను, అలా చేయకు, దేవునికి ఆరాధించు అని. ప్రకటన ఇరవై రెండు ఎనిమిది తొమ్మిది, దూత చెప్పెను, అలా చేయకు, దేవునినే ఆరాధించు. అపోస్తుల కార్యములు పది ఇరవై ఐదు ఇరవై ఆరు, కొర్నేలు కొర్నేలుడు పేతురు పాదముల యొద్ద పడి ఆరాధించగా పేతురు చెప్పెను, లేవు, నేను మనుష్యుడను. అపోస్తల కార్యములు పద్నాలుగు ఎనిమిది పద్దెనిమిది. బర్నబాను పౌలును దేవుళ్ళగా ఆరాధించగలిగినప్పుడు తమ వస్త్రములు చింపుకొని మేము మనుష్యులమే అన్నారు. యెహోవా స్వయంగా యేసు దేవుడని ఎక్కడ ప్రకటించాడు? జెకర్యా ప పన్నెండు పది. వారు నన్ను గుచ్చబడిన నన్ను చూచి విలపించుదురు. యెహోవా మాటలు. ఇది యేసు సిలువ వైపు నెరవేరింది. హెబ్రీయులకు ఒకటి ఎనిమిది. కానీ కుమారుని గురించి ఆయన చెప్పెను, నీ సింహాసనము ఓ దేవా యుగయుగముల వరకు నిలుచును. మీకా ఐదు రెండు. నిన్నుండి ఇశ్రాయేలు రాజ్యము చేయువాడు బయలుదేరును, ఆయన ఆది కాలము నుండి నిత్య కాలముల నుండి ఉన్నవాడు. ఇది దేవునికి మాత్రమే వర్తిస్తుంది. హెబ్రీయులకు పన్ పదమూడు ఎనిమిది. యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగముల వరకు ఆదివాడే అదే వాడై ఉన్నాడు. మలాకి మూడు ఆరు. నేను యెహోవానై మారుటలేదు. ఇది యేసు యొక్క నిత్యత్వ నిత్యతను సూచిస్తుంది. యెషయా నలభై నాలుగు ఆరు. నేనే మొదటివాడిని, నేనే చివరివాడను, నా తప్ప మరి ఒక దేవుడు లేడు. ప్రకటన ఇరవై రెండు పదమూడు. నేను అల్ఫా మరియు ఒమేగా, మొదటి మొదటి మరియు చివరి. మార్కు రెండు ఏడు. పాపులను దేవుడు తప్ప మరెవరు క్షమించగలడు? యేసు పాపులను క్షమించాడు అంటే ఆయన దేవుడు. రెండు పేతురు ఒకటి ఒకటి. మన దేవుడు మరియు రక్షకుడు యేసుక్రీస్తు యొక్క నీతి చేత విశ్వాసం పొందిన వారికి. కొలస్సీయులకు ఒకటి పదహారు. ఆయన ద్వారా అన్నీ సృష్టించబడినవి, పరలోకంలోని భూమి మీదను ఉన్నవి. యూదా ఒకటి ఇరవై ఐదు. మన దేవుడైన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా మహిమ, ప్రభ, శక్తి యుగయుగముల వరకు ఉండును. ఫిలిప్పీలకు రెండు పది. యేసు నామమునకు ప్రతి మోకాలును వంచబడును, పరలోకంలోను భూమి మీదను. యోహాను ఎనిమిది ఇరవై నాలుగు. మీరు నేనే వాడినని నమ్మకపోతే మీ పాపములలో చచ్చిపోదురు. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే యేసు నేనే దేవుడను అని నేరుగా చెప్పవచ్చు, కానీ ఆయన అలా చేయలేదు. ఎందుకంటే ఆయనకు ఏమీ నిరూపించవలసిన అవసరం లేదు. కానీ ఆయన తండ్రి ఆయన తండ్రి గ్రంథములు మరియు ఆయన పునరుత్థానం ఆయన దేవుడని సాక్ష్యం ఇచ్చాయి. తాను దేవుడని నిరూపించుకొనవలసిన అవసరం లేకుండా ఆయన జీవితము, కార్యాలు, వాక్యాలు ఇవన్నీ చెబుతున్నాయి. యేసు దేవుడు మానవ రూపములో ప్రత్యక్షమయ్యాడు. Thank you for watching.